Welcome back to our channel AHAA VANTALU. ఈరోజు మనం చేసుకోబోయే వంట చేపల ఇగురు. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: 1 కేజీ చేప, ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, లవంగ, యాలకులు, దాల్చిన చెక్క, గసగసాలు, అల్లం, వెల్లుల్లి, 3 ఉల్లిగడ్డలు, 1 టమాటా. మనం చెప్పుకున్న విధంగా ఆ మసాలాలన్నీ తీసి ఇట్లా రోట్లో వేసి దంచుకోవాలి. దంచుకుంటే దాని టేస్ట్ వేరేగా ఉంటుంది. ఇలా దంచుకున్నవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. మేము కట్టెల పొయ్యి మీద చేసుకుంటామండి. కట్టెల పొయ్యి మీద అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు పొయ్యి మీద సట్టి పెట్టిన తర్వాత దాంట్లో 3 గంటల నూనె వేసుకొని దాంట్లో ఇప్పుడు ఇంకా వేరే మసాలాలు ఏమీ ఎక్కలేదండి. ఎందుకంటే ఉల్లిగడ్డ, మసాలా అన్నీ కూడా రోట్లో దంచినవే. అవి తీసి ఆ ముద్ద నూనె కొంచెం కాగంగానే వేయాలండి. ఇప్పుడు దాన్ని గడ్డతో ఒకసారి ఇట్లా అనిన తర్వాత ఇప్పుడు అందులో కొంచెం పసుపు, అందులో కొంచెం రాళ్ళు ఉప్పు వేసి సరిపోను ఉప్పు వేయాలండి. వేసుకొని కలుపుకోవాలి. స్మెల్ అయితే చాలా బాగా వస్తుందండి, గుమగుమలాడుతూ స్మెల్ వస్తుంది. ఇప్పుడు కొంచెం వేగిన తర్వాత కొద్దిగా వాటర్ పోసుకోవాలండి. మరీ ఎక్కువ వాటర్ పోయకూడదు, కొన్ని వాటర్ మాత్రమే పోయాలి. ఎందుకంటే చేపలు అనేవి తొందరగా ఉడుకుతాయి కాబట్టి. అలాగే అండి, ఇప్పుడు ఒక్కొక్క చేప ముక్క తీసుకొని ఇందులో వేయాలి. ఎండుమిరపకాయలు దంచాం కాబట్టి ఇంకా కారం వేసే పని లేదండి. ఓన్లీ ఎండుమిరపకాయలతో దంచిందే అండి, కారం ఇంకా వేయాల్సిన పని అయితే లేదు. ఇట్లా కనుక ఒకసారి మీరు చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి అందరూ ట్రై చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. అలాగే అండి, గంట పెట్టి పద్దాకలా తిప్పకూడదు, ఎందుకంటే ముక్క అనేది విడిపోతుంది. ఇలా చేత్తో ఇలా అనాలండి.
అలాగే అండి, ఇది మా ఏట్లో, మాకు కృష్ణా నది ఉందండి, ఏట్లో ఫ్రెష్గా పట్టిన చేపలండి ఇవి. అంతేనండి, టేస్టీ అయిన ఎంతో టేస్టీ అయిన చేపల కూర రెడీ అయిపోయిందండి. ఇంక ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకొని ఇంక దించుకోవడమేనండి.